ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఎందుకంటే నాకు రాజకీయ అనుభవం లేకపోయినా మన పాత బిట్రగుంట కొండ బిట్రగుంట గ్రామంలో మనం ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత జరిగిన పరిణామాల్లో మన నాకు తోడుగా ఉండి, నాకంటే మన తెలుగుదేశం పార్టీ కుటుంబానికి తోడుగా ఉన్నారు మీరందరూ కూడా. ఈ మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఈ నాలుగున్నర సంవత్సరం మనం ఎంతో కష్టపడ్డాము. ప్రతి కష్టంలో కూడా మీరందరూ తోడుగా ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్లో ఏమీ లేదనుకున్న దానికి వైసీపీకి సమానంగా ఆరు వార్డులు గెలుచుకున్నాము. అది మన ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుడి విజయమేను. తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ఎవ్వరు పోటీ చేయకపోయినా మండలం మొత్తం మీద కూడా మనం పోటీ చేసాము. మనకు ఎన్నో కేసులు పెట్టించుకున్నాము. చదువుకున్న పిల్లకాయల మీద కూడా ఈ వైసీపీ నాయకులు కేసులు పెట్టారు. అదొకైతే అయితే అయిపోయింది. తర్వాత మన ఊర్లో మన ప్రతి ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా ఈ వైసీపీ పాలకుల నాయకుల చేతులు ఎట్లా అయిపోయింది మీరు అందరూ చూశారు. కోనేరు నీళ్లు తాగేది అనుకుంది లేదు. రథము రెండు ఒకసారి కాలిపోయింది, మళ్ళీ పడిపోయినా కూడా దాన్ని ఏం చేశారో కూడా తెలియకుండా ముసుగులు కప్పేశారు. అదంతా వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. అట్లాగే మన గ్రామంలో నీళ్లు లేవు, పంట అందరూ కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. నీళ్ళు ఎక్కడా లేవు, చెరువుల్లో నీళ్ళు లేవు. చేపల సమస్యలు పక్కన పెడితే ఈ నాలుగున్నర సంవత్సరం ఎట్లాగైతే అందరం కలిసి కట్టుకొని ప్రతి కార్యక్రమం సుబ్బన్న కావచ్చు, రవిచంద్ర గారు కావచ్చు, ఎవరు పిలిచినా పేరుతో సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకొని మీరందరూ వెనక నుంచి నడిపించారు కాబట్టి మనం ఈరోజు ఇంత ముందుకు వెళ్తున్నాము. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను మనకే కాదు రాష్ట్రానికి కూడా చాలా ముఖ్యం కాబట్టి మనం మన వంతుగా ఏదైతే మనకి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని మన అధిష్టానం నిర్ణయించింది కాబట్టి మన మనమందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మనము మన పంచాయతీలో మంచి మెజారిటీ తెచ్చి మన గ్రామ అభివృద్ధికి తోడ్పడే విధంగా మనం ముందుకెళ్ళాలని ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం. ప్రతి దగ్గర పాత బిట్రగుంటలో ఉన్న ప్రతి కాలనీ కానీ, గ్రామం కానీ, కొండబిట్రగుంటలోని గిరిజన కాలనీ కానీ, ఊరు కానీ అన్నీ బాగుపడాలంటే ముందుగా మనం మన గ్రామం నుంచి సైకిల్ గుర్తుకి మంచి మెజారిటీ తెస్తే కానీ మనం వాళ్ళని ఏం అడగలేము. దానికోసంగా ప్రతి ఒక్కరు కూడా ఒక నేనేందిలే అనుకోకుండా అందరూ చేయి చేయి కలిపి కనీసం ఒక మూడు వందలు నాలుగు వందల మెజారిటీగా మన గురించి తెస్తే మన గ్రామం ముందు మన వెంకటేశ్వర స్వామి వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అవన్నీ బాగు చేసుకోవచ్చు. ఆడ అరుంధతి వాటిలో రోడ్లు లేవు, పాత బిట్రగుంట వడ్డిపాలెంలో రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు. చూస్తూ ఉన్నాం మనం, ఎక్కడ కూడా ఏ సౌకర్యాలు లేవు. అరుంధతి వాడికి ఇచ్చిన ఆ కుళాయి కనెక్షన్ కూడా డైరెక్ట్గా వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. ఒక చేతి పంపుకు మనం చెప్పి మూడు నెలలైనా ఇంతవరకు పెట్టలేదు. అసలు పట్టించుకునే దిక్కుందా మీకు? మీకే తెలుస్తుంది కదా ఏ పాలెంలో ఎవరు పట్టించుకుంటున్నారు అనేది.
లేదు లేదు అన్న జనం.
దానికోసంగా
రేషన్ కార్డు డబ్బులు లేవంట,
దానికోసంగా మనందరం కూడా ఏదో నేను ఏదో ఏదో నేను కాదు నేను కాదు నేను ముందు
లైట్గా డబ్బులు లేవు. లైట్లు వేసారా?
ఏం లేవు.
నేను కాదు నేను కాదు మీరందరూ బసిరెడ్డి అన్న ఉన్నాడు, సేనన్న ఉన్నాడు, రామకృష్ణ అన్న ఉన్నాడు, రమణబాబు, శేషమామ, ఇగో మా వెనక అందరూ చాలా మంది ఉన్నారు.
వైఎస్ఆర్ పెడుతున్నా డబ్బులు లేవంట. మనకేమో ఇబ్బంది ఉందా?
ఇప్పుడు అరుంధతి వాడలో మన మనోహర్లు, మధును కానీ అందరూ చాలా మంది ఉన్నారు. అక్కడి నుంచి వచ్చారు, మన హరిజన వాడి నుంచి వచ్చారు. మొత్తం మన హరీష్ తెలుగు యువత గ్రామాధ్యక్షుడిగా ఉన్నాడు. అట్లా కిట్టన్ వచ్చేసి మన గ్రామ పార్టీ అధ్యక్షుడు. బసిరెడ్డి అన్న అంటే అప్పటికి నేను తీసుకో వద్దన్న నాకు పోస్ట్ లేవని. అట్లా అందరికి అందరికీ పోస్టులు ఉన్నా లేకపోయినా సమ సమానంగా మనం అందరం కూర్చుని ఇప్పుడైతే ఎట్లా మాట్లాడుకుంటున్నాం, రేపు గవర్నమెంట్ వచ్చినా కూడా నాదో నీదో కాదు, ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా అందరం కలిసికట్టుగా ఏదైనా ముందుకు చేసుకోవాలంటే ఈ ఒక్క స్టెప్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మనం కానీ మన ఊరి నుంచి మన మన గ్రామ స్థాయి కాబట్టి మన ఊరి నుంచి మంచి మెజారిటీ, ఆ మంచి మెజారిటీ రావాలంటే నేను నేను చేస్తే రాదు అది. మనం మనకి
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఎట్ట కష్టపడ్డామో దీన్ని కూడా అంత కష్టపడదాం అలా.
అదే ఇప్పుడు మనకి ఊర్లో బసిరెడ్డి అన్న ఆయన ఎన్ని ఇబ్బందులు మీరు చూశారు. వాళ్ళ అబ్బాయి మీద కేసు పెట్టారు, ఆఖరికి మన ఊరు రాజకీయం ఎట్టుందో మీకు తెలుసు కదా. ఎమ్మెల్యే కేసు రాజీ చేసుకోమన్నా కానీ రాజీ చేయలే,
వడ్లు డబ్బులు వచ్చినాయా?
రాజీ చేయలే. నా మీద పెట్టిన కేసు అన్యాయంగా పెట్టారు.
లక్ష ఎమ్మెల్యే తీర్మానం చేశారా?
అట్లాగే ఇప్పుడు కానీ ఓడిపోయాం అనుకోండి, రేపు మన ఇళ్ళల్లో ఉండే పరిస్థితి కూడా ఉండదు. ఇళ్ళలోకి వచ్చి కొట్టి కూడా మనల్ని మళ్ళీ జైలుకి పంపిస్తారు.
లక్ష ఉంది.
ఎవరు వచ్చినా ఏం చేసినా మనము ఈ నాలుగున్నర సంవత్సరం సైకిల్ జెండా పట్టుకొని మోసాం కాబట్టి ఈ ఒక్క మూడు నెలలు కానీ గట్టిగా మనం కానీ ఇదే విధంగా మోస్తే మంచి మెజార్టీ వచ్చే అవకాశం ఉంది.
శ్రీమంతులే డబ్బులు
వ్యతిరేకత అంతా ఉంది, అందరు జనాలు చూస్తున్నారు ఏమేమి లేవు అనేది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది మనం ఎవరైతే ఉన్నామో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ముందుగా చెప్పండి. ఎలక్షన్ టైంలో ఏదైనా కోపడ్డారనుకో మనమే లాస్ అవుతాం. మనం ఏదైనా కోపానికి పోయినా కూడా మనమే లాస్ అవుతాం. రోడ్డు వేసారా? మీరే ఆలోచించండి. అరుంధతి వాళ్ళు రోడ్డు వేసారా? చేతి పంపు వేసారా? చేతి పంపు కూడా వేయలే. అరుంధతి వాళ్ళు చేతి పంపు నాలుగు నెలలు నీళ్ళు వేయలే. అదే అదే కొత్త ఇళ్ళ దగ్గర పట్టించుకునే వాళ్ళు లేరు. కొత్త ఇళ్ళ దగ్గర పట్టించుకునే వాళ్ళు లేరు. కొత్త ఇళ్ళ దగ్గర కొత్త ఇళ్ళ దగ్గర మీ ఊర్లో ఉన్నట్టు లేకపోతే తెలుసా మీకు? రేపన్నా వస్తే ఎవరో అందరూ ఏదో ఒకటి చేసి మీ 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 రోడ్లు గీడ్లు కుళాయిలు గిలాయిలు నీట్గా వేసుకోవాలండి. నేను ఇది ఒక్కసారికి ఆ వచ్చే డ్రామా టైం అంతా మాపి ఇది ఒక్కసారికి జై తెలుగుదేశం అంటే కానీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.